రోజు ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ రెండు కాలు ఇది మూలకి జస్ట్ వేప చెట్టు ఇక్కడ వేప తెంపుతుంటే వెనక ఇక్కడ సైలెంట్గా వచ్చి ఇట్లా కొరికేసిందండి.
ఏమనంటే బ్లూ క్రాస్ వాళ్ళకి చెప్పామంటారండి.
ఒక్క నిమిషం, దాని చెప్తాను, మాట్లాడాను మేడం గారు.
బ్లూ క్రాస్ వాళ్ళు ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నారో తెలియట్లేదు.
నేను వాళ్ళ మేడం గారితో కూడా మాట్లాడాను. ఈమె ఈ తీరుగా ఉండడానికి కారణం ఏంటంటే బ్లూ క్రాస్ మెంబర్ అని చెప్తుంది. ఓకే, బ్లూ క్రాస్ మెంబర్ అని చెప్పడం వల్ల మాటి మాటి బ్లూ క్రాస్ ఈమె ఎలిగేషన్ చేయటము, రెండోది ఆమె బ్లూ క్రాస్ నుంచి కాల్ చేయటము. అంత బ్లూ క్రాస్ ఓకే, జంతువులు అందరూ పెంచుకోవాలి, మనలాగే జంతువులు కూడా ఒక సొసైటీలో ఒక వాల్యూ ఇవ్వాలి, మనలాగే మనుషులను ట్రీట్ అనుకున్నాం. కానీ ప్రాబ్లం క్రియేట్ చేసినప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాం, కాన్సిక్వెన్స్ ఇట్లా వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ ఇట్లున్నాయి, మీ దగ్గర పెట్టేసుకోండి. తను బ్లూ క్రాస్ అంటుంది. బ్లూ క్రాస్ మెంబర్స్ మేము ఆల్రెడీ మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇచ్చాం జూలై సెవెంత్న.
ఇదిగో కంప్లైంట్.
కంప్లైంట్ పేపర్ ఇదండి. తర్వాత రెండోది ఇంకో విషయం ఏంటంటే చెప్పడం జరిగింది, బ్లూ క్రాస్ మన బ్లూ క్రాస్ వాళ్ళకు కూడా మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళు రావడం లేదు, ఈమె చర్య తీసుకోవడం లేదు, దీనివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది మాకు. సాధ్యమైనంత వరకు మీ మీ మీడియా మీ మీడియా ముఖంగా మీ అందరికీ మీ మనం ఏంటంటే దయచేసి తక్షణమే చర్య తీసుకొని ఇది ఎవరికి అడ్రస్ చేస్తే విషయం క్లారిటీ వస్తుందో వాళ్ళకి అడ్రస్ చేసి మా మీ మా అందరి మీద దయ ఉంచి మీరు ఈ సమస్యని ఇమ్మీడియట్గా సాధ్యమైనంత వరకు పరిష్కరించాలని మా అందరి తరఫున బృందం తరఫున కోరుతున్నాం.
ఓకే సార్, చెప్పండి.
ఇది బృందావన్ ఎంక్లేవ్ అంబేద్కర్ నగర్ అండి. యాక్చువల్లీ ఇది గేటెడ్ కమ్యూనిటీ. దీంట్లో ఇండివిజువల్ విల్లాస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఒక ఇంట్లో స్ట్రీట్ డాగ్స్కి వాళ్ళు మిగిలిపోయిన ఫుడ్ అవి పెట్టి ఒక డాగ్తో పాటు పది మ- పది కుక్కల్ని ఎంకరేజ్ చేశారు. ఈ రోడ్లో నడిచే ప్రతి వాళ్ళని ఆ కుక్కల మీద పడి కరవడము, వాళ్ళని ట్రబుల్ చేయడము, ఈ రకమైన ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, ఈవెన్ పెద్దవాళ్ళు ఎవరైనా వాకింగ్ చేయాలన్నా కానీ చాలా ఒక రకమైన హ్యారస్మెంట్ ఫేస్ చేస్తున్నాము. దీన్ని కం పర్సనల్గా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు కుక్కల్ని తీయట్లేదు. మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళడానికి వస్తే వాళ్ళతోటి ఎగెనిస్ట్గా మాట్లాడడం, మా కాలనీలో మెంబర్స్ అందరినీ వాళ్ళ నోటికి వచ్చినట్టు తిట్టడము, ఇవన్నీ జరుగుతున్నాయండి. ప్రాక్టికల్గా ఇక్కడ కుక్కలు ఎవరినైతే కరిచే వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు, కొద్దిగా వినండి. లేడీస్.
బృందావన కాలనీ అతను చెప్పారు కదా, కుక్కలు ఆ, కుక్కలు ఉండడం వాళ్ళు పెంచుకుని ఒక కుక్కను పెంచుకుంటే పర్వాలేదండి.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
అలా పది కుక్కల్ని స్ట్రీట్ డాగులు అన్నీ వాళ్ళ ఇంట్లో పెట్టుకొని పిల్లలు వెళ్తుంటే ఈ బస్సులు, స్కూల్ బస్సులు అవి వస్తాయి, పిల్లలు స్కూల్కి వెళ్తారు, వాళ్ళు దిగుతారు, అప్పుడు పేరెంట్స్ వెళ్ళరు అక్కడికి. ఆ కుక్కలు మీద పడుతుంటే పిల్లలు భయపడిపోయి ఇంకా కొ- స్పీడ్గా పరిగెడుతున్నారు. ఆ పరిగెట్టడం వల్ల వాళ్ళు పడిపోతున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం కరిస్తే ప్రాబ్లమ్ పేరెంట్స్ కదండి, వాళ్ళని తీసుకెళ్ళి తిప్పడం హాస్పిటల్కి వాటికి, ఇవన్నీ చాలా ప్రాబ్లం అవుతున్నాయి. వాళ్ళకి మేము చెప్పాము, మెల్లగా చాలాసార్లు చెప్పాము, మెల్లగానే చెప్పాము, ఆ కుక్కల్ని పంపించేస్తామండి, మున్సిపాలిటీ వాళ్ళని పిలుస్తాము అని చెప్పాము. కానీ వాళ్ళు వినట్లేదు, వాళ్ళు వినట్లేదు. మేము పెంచుకున్నామంటే పెంచుకుంటే ఒక కుక్కని పెంచుకోండి, కాస్త రెండు కుక్కలు పెంచుకోండి, కానీ అవి మీ ఆధీనంలో ఉండాలి. అంతేగాని అందరి మీద పడేస్తే ఇప్పుడు పెద్దవాళ్ళు వాకింగ్కి వెళ్తారు, వాకింగ్కి వెళ్తే తెల్లవారుజామున వెళ్తే కూడా బయటకు వచ్చి కరిచేస్తున్నాయి. వాళ్ళు గేటు వేయరు ఒక్కోసారి, ఆ గేటు వేపితే కుక్కలన్నీ ఒక్కసారి పడతాయి.
మనం చూసాం కదా చాలా ఇన్సిడెంట్స్, చచ్చిపోవడం కూడా అయిపోతున్నది, ర్యాబీస్ వస్తుంది. ఆ జబ్బు కుక్క కూడా ఉంది దాంట్లో. ఆ జబ్బు కుక్క కూడా దానికి ర్యాబీస్ ఉందో ఏముందో తెలీదు, నాకినా కూడా చచ్చిపోతారు కదండి. కుక్కలు నాకినా కూడా చచ్చిపోతారని యూట్యూబ్లో వీటిలో వాటిలో అన్నిట్లో న్యూస్ వేస్తూనే ఉన్నారు. ఆ వేస్తున్నప్పుడు మాకు భయం వేస్తుంది, మా పిల్లలకి ఎక్కడ ఇది జరుగుతుందో అని. వాళ్ళకి పిల్లలు ఉన్నారో లేదో తెలియదు, కానీ అసలు వాళ్ళు ఏంటంటే పెట్ డాగ్స్ ఉంటారు, పెట్ అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ మరీ అంత ఇష్టం ఉన్న వాళ్ళైతే ఉండరు. ఉ- ఉ- పంపించేయాలి కొన్ని. అంటే మా ఇప్పుడు అన్ని షెల్టర్స్ అవి పెట్టారు కదండి కుక్కలకి, ఇలా భయపడే కుక్కలకి షెల్టర్లు పెట్టారు. మనం బయట ఉండం, పిల్లల మీద పడుతుంది, మనం చూస్తామా వాళ్ళని? అయిపోయాక చూస్తే ఏంటండి లాభం? వాళ్ళకి చెప్పాము ఇలా ల్యాబిస్ వస్తుందండి, ఎన్ని న్యూస్లు చూడట్లేదు మీరు, దయచేసి వాటిని తీసేసేయండి అక్కడి నుంచి అంటే వాళ్ళు అసలు వినట్లేదు. వాళ్ళు విననే వినట్లేదు, ఏదో వాళ్ళు తెచ్చుకున్నట్టు ఫీల్ అవుతున్నారు. ఈ కాలనీలో కుక్కలే, బృందావన్ కాలనీ ఇంకా ఇప్పుడు డెవలప్ అవుతుంది కొత్త కొత్తగా. అలా కుక్కలతో ప్రాబ్లం ఉంటే మేము పడలేమండి. మీరు ఏదైనా చర్య తీసుకోవాలి, ఖచ్చితంగా చర్య అయితే తీసుకోవాలి. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఆ కుక్కల్ని ఇచ్చేటట్టే చేయాలి, ఇచ్చేటట్టే చేయాలి కుక్కల్ని. ఎందుకంటే మేము అందరం.